పాతబస్తీలో జరుగుతున్న వరుస హత్యలు పోలీసులను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. దీంతో టాస్క్ ఫోర్స్ పోలీసులు అసాంఘిక కార్యకలాపాలపై కొరడా ఝుళిపిస్తున్నారు. హైదరాబాద్ ఓల్డ్ సిటీలో గత 10 రోజులుగా హత్యలు జరిగాయి. దీంతో నగరంలో శాంతి భద్రతలను కాపాడేందుకు పోలీసులు శనివారం రాత్రి ఓల్డ్ సిటీలోని పలు ప్రాంతాల్లో గాలింపు చేపట్టారు. సంఘ వ్యతిరేక శక్తులను అణగదొక్కేందుకు ఆయా ప్రాంతాల్లో తనిఖీలు జరుపుతున్నారు. అర్ధరాత్రులలో యువకులు బయట తిరుగుతుంటే వారిని ప్రశ్నిస్తున్నారు. శనివారం రాత్రి టాస్క్ ఫోర్స్ సిబ్బంది పాత బస్తీలోని యాకుత్పురా, రెయిన్ బజార్, తలాబ్కట్ట, మొగల్పురా, చార్మినార్, షాలిబండ, లాల్ దర్వాజా సహా పలు ప్రాంతాల్లో గస్తీ నిర్వహిస్తారు. నగర పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ స్పెషల్ డ్రైవ్ చేపట్టినట్లు డీసీపీ టాస్క్ ఫోర్స్ తెలిపారు. అంతేకాదు, పోలీసు అధికారుల బృందం రైల్వే స్టేషన్లు, శ్మశాన వాటికలు, ఇతర ఏకాంత ప్రదేశాలలో పెట్రోలింగ్ చేస్తున్నారు. ఈ క్రమంలో రోడ్లపై తిరుగుతున్న వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. వారి నేర చరిత్రను సరిచూసుకుంటున్నారు. దొరికితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని సౌత్ జోన్ అదనపు డీసీపీ శ్రీనివాసరావు తెలిపారు. అర్ధరాత్రి రోడ్లపై సంచరించవద్దని అధికారి పౌరులను కోరారు. సెర్చ్ ఆపరేషన్ సమయంలో కొంతమంది వ్యక్తులు, ముఖ్యంగా యువకులు రోడ్లపై తిరుగుతున్నట్లు గుర్తించారు. వారు పట్టుబడ్డాక వారి తల్లిదండ్రులను పిలిచి కౌన్సిలింగ్ ఇస్తున్నారు. అలాగే తల్లిదండ్రులు తమ పిల్లలపై ఓ కన్నేసి ఉంచాలని, అర్ధరాత్రి 12 గంటల తర్వాత వారిని రోడ్లపై తిరగనివ్వద్దని కోరారు.